ఆయన అలుపెరగని సేవని, వచ్చిన ప్రతి ఒక్క సమయాన్ని చార్లీ కిర్క్ వినియోగించుకున్నారు. చెడుని వ్యక్తం చూపి మంచిగా జీవించాలని, అక్రమ సంబంధాలు, గర్భస్రావం, ఒకరి పట్ల ఒకరి గౌరవం ఉండాలి అని ముక్కుసూటిగా ప్రశ్నించే గొంతు ఈరోజు మోగబోయింది. చార్లీ జేమ్స్ కిర్క్ అక్టోబర్ 14, 1993లో ఆయన జన్మించారు. సెప్టెంబర్ 10, 2025 ఒక అమెరికా మితవాద సాంప్రదాయవాద రాజకీయ కార్యకర్త, రచయిత మరియు మీడియా వ్యక్తి. అతను 2012లో సాంప్రదాయవాద విద్యార్థి సంస్థ టర్నింగ్ పాయింట్ యుఎస్ఏ అని సహస్థాపించారు మరియు దాని ఎగ్జిక్యూటివ్గా డైరెక్టర్గా ఉన్నాడు. అతను టర్నింగ్ పాయింట్ యాక్షన్ యొక్క చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా మరియు కౌన్సిలింగ్ ఫర్ నేషనల్ పాలసీ CNP సభ్యుడు. అతని చివరి సంవత్సరంలోనే అతను ప్రజాదరణ పొందిన MAGA ఉద్యమం యొక్క అత్యంత ప్రముఖ స్వరాల్లో ఒకడు మరియు రిపబ్లికన్ పార్టీలో క్రైస్తవ జాతీయవాదం పెరుగుదలకు ఉదాహరణగా నిలిచాడు. 2025 సెప్టెంబర్ 10న యూటా వ్యాలీ యూనివర్సిటీలో అమెరికన్ క్యాంపస్ టూర్ అనే సభలో ప్రసంగిస్తుండగా కిర్క్ మెడలో తూటా తగిలింది. కాల్పులు సమీపంలోని లూసిస్ సెంటర్ భవనం పైకప్పు నుంచి జరిగాయని అనుమానం. సభలో దాదాపు 3000 మంది ఉన్నారు. యూటా గవర్నమెంట్ సహా కొంతమంది దీన్ని రాజకీయ హత్యగా అభివర్ణించారు. అయితే క్రైస్తవ విశ్వాసం మరియు క్రైస్తవ జాతీయవాదం. చార్లీ కిర్క్ ఒక ఎవాంజెలికల్ క్రైస్తవుడు. అమెరికా క్రైస్తవ దేశంగా ఉండాలని, క్రైస్తవ విలువలు ప్రజాస్వామ్య పాలనలో భాగం అవ్వాలని నమ్మాడు. సెవెన్ మౌంటెడ్ మౌంటెడ్ అనే భావనలు ప్రస్తావిస్తూ సమాజంలో అన్ని రంగంలో క్రైస్తవ ప్రభావం ఉండాలని భావించాడు. క్రైస్తవ విశ్వాసం కేవలం వ్యక్తిగత విశ్వాసంగా మిగిలిపోకుండా సమాజంలో స్పష్టంగా అది ప్రభావం చూపాలని ఆయన బలమైన నమ్మకం. అమెరికా క్రైస్తవ దేశంలో కొనసాగాలని లేదా స్థితిని తిరిగి పొందాలని గట్టిగా కోరుకున్నారు చార్లీ కిర్క్.
చార్లీ కిర్క్ చనిపోయినా ప్రజల గుండెల్లో నిలిచే ఉంటారు. That is Charlie biography.